హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈరోజు న్యూ ధ్రువ్ అని AI auto face tracking tripod అనమాట. ఇది 360 డిగ్రీల్లో పనిచేస్తుందట. దీని కాస్ట్ 2998 రూపాయలు. ఎంఆర్పి రేట్ వచ్చేసి 4999 రూపాయలు. అమెజాన్ ప్రైమ్లో ఫ్రీ డెలివరీ తోటి ఉంది ఇది. కాకపోతే నేను బయట వేరే సైట్లో బుక్ చేస్తే వాడు త్రూ అమెజాన్ నుంచి పంపించారు. అది ఎంతవరకు జెన్యున్ ప్రోడక్ట్ అసలు ఏంటి అనేది మనం చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాము. ఇది మనకి యాక్చువల్గా అయితే 2998 రూపాయలు అమెజాన్లో ఉంది. మనం బయట సైట్ నుంచి చేసాము. ఇది 2650 రూపాయలు పడింది అనమాట. 2650 రూపాయలు పడింది. మరి ఇది ఒరిజినలా కాదా, అసలు ఎలా పనిచేస్తుంది ఏంటనేది ఒకసారి చూద్దాం. ఓపెన్ చేసి అసలు దీని పరిస్థితి ఏంటో మనం తెలుసుకోవాలనే ప్రయత్నం చేద్దాం. బయట అయితే అమెజాన్ పెట్టారు, లోపల పనిచేస్తుంది ఏంటంటే చూడండి, ఇంకొక మాన్యువల్ కూడా ఇచ్చారు. ఈ మాన్యువల్ ఇది ఒక టైప్ సినే టైప్ సి ఒకటి ఇచ్చారు. చూసారా? ఇది
ఈ మోడల్ పేరు Q5. ఉత్పత్తి పేరు వచ్చేసి AI follow camera head. Material వచ్చేసి ABS ప్లాస్టిక్. ఇవి మిగతా ఎలక్ట్రానిక్ భాగాలు ఉంటాయి. దీని బరువు 210 గ్రాములు. సైజ్ వచ్చేసి 86 x 86 x 87 మిల్లీమీటర్లు ఉంటాయి. బ్యాటరీ వచ్చేసి 3.7 వోల్టేజ్, 1200 mAh బ్యాటరీ అనమాట. ఈ బ్యాటరీ పనితీరు ఎలా పనిచేస్తుందంటే స్టాండ్బై 8 గంటల వరకు పనిచేస్తుందట. కంటిన్యూగా ట్రాకింగ్ మాత్రం 3.5 గంటలు కంటిన్యూగా ట్రాకింగ్ చేస్తుందట. ఈ మొబైల్ ఫోన్లకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ట్యాబ్లకు కూడా 11 అంగుళాల లోపు ఉన్న పరిణామం అయితే ట్యాబ్లు కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఎడమ కుడి హెడ్డింగ్ మన తలలో ఏదైతే ఉందో ఆ తల ట్రాకింగ్ చేస్తూ 360 డిగ్రీలు స్వేచ్ఛగా తిరుగుతుంది. పైకి కిందికి అయితే మాత్రం 12 డిగ్రీల నుంచి 18 డిగ్రీల వరకు మనం మాన్యువల్గా మార్చుకునే అవకాశం అయితే ఉంది. ఇక దీన్ని ఎలా వాడతారో ఏంటనేది ఒకసారి మళ్ళీ మనం చూద్దాం. అసలు ఈ ట్రైపాడ్ దేనికి దేనికి ఉపయోగిస్తారనేది ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే ప్రధానంగా వీడియో బ్లాగింగ్కి, యూట్యూబ్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఈ టిక్ టాక్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అలాగే వాటికి, ఈ కుకింగ్ వీడియోస్కి చాలా బాగా పనిచేస్తుందట. అలాగే ఈ లైవ్ స్ట్రీమింగ్, మన ఫేస్బుక్ లైవ్ స్ట్రీమ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ లైవ్ స్ట్రీమ్స్ అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆన్లైన్ క్లాసులు టీచర్స్కి, ట్రైనర్స్కి బాగా పనిచేస్తుంది. అలాగే మ్యూజిక్ లేదా డ్యాన్స్ లైవ్లకి ఇది బాగా ట్రాక్ చేస్తుంది. అలాగే జూము, ఈ గూగుల్ మీట్, స్కైప్, అలాగే ఈ టీమ్ వంటివి ఏవైతే ఉన్నాయో వాటికి బాగా పనిచేస్తుంది. ట్రాకింగ్తో హాల్లో అటు ఇటు తిరుగుతూ మనం మాట్లాడుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో చైతన్యవంతంగా కదులుతూ గేమ్ ఆడే సందర్భాల్లో చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా పెంపుడు జంతువులు వీడియోలు తీసేందుకు, ఉదాహరణ మా రాక్సీ ఉంది. మా రాక్సీ వాటితోటి టైం గడుపుతూ వాటితో ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇది ట్రాక్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఈ కెమెరా ముఖాన్ని మన ట్రేస్ అవుట్ చేస్తూ మనం ఎటు కదిలితే అటు ఆటోమేటిక్గా ఆ దిశగా తిప్పుతూ ముందుకు వెళ్తుంది కాబట్టి మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని వాడడానికి ఎలాంటి యాప్ డౌన్లోడ్ చేసుకోని అవసరం లేదు, లేదా ఫోను లేదా ట్యాబ్లెట్ అమర్చి పవర్ బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇక జెస్చర్స్ ఆధారిత నియంత్రణ ఏదైతే ఫిజికల్ టచ్ అవసరం లేదు, ఓకే గుర్తు చూపితే ట్రాక్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం అరచేత్తో ఒకసారి అలా చూపిస్తే అది ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఫామ్ చూపిస్తే మనం అరచేయి ఏదైతే చూపిస్తుందో ట్రాకింగ్ చేస్తుంది అనమాట. దీని బ్యాటరీ వచ్చేసి 1200 mAh బ్యాటరీతో 8 గంటలు స్టాండ్ బై టైం ఉంటుంది. 3.5 గంటలు నాన్ స్టాప్గా మనం ట్రాకింగ్ చేస్తూ ఉంటుంది. ఇది అమర్చడం కూడా చాలా ఈజీ. ఫోను లేదా ట్యాబ్లెట్లో హోల్డర్లు పెట్టి మనం దీన్ని చూసుకోవచ్చు. పై నాబ్ను మనం ఫోన్ దాంట్లో పెట్టి గట్టిగా బిగిస్తే క్లాక్ వైజ్ ఆ బటన్ తిప్పేస్తే మనం అది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పవర్ బటన్ 3 సెకండ్లు అలా నొక్కి పెడితే ఓకే జడ్జ్ చేస్తే ట్రాకింగ్ ప్రారంభమవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఎటు తిరిగితే అది ఆటోమేటిక్గా అట్లా అట్లా మనం ఎటు తల తిప్పినా అటు ట్రాక్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంది. అది మొబైల్ పెట్టాను, ఇప్పుడు పెట్టి అటు చూస్తే ట్రాకింగ్ మరి అది ఎలా ట్రాకింగ్ అవుతుందో చూడండి. రైట్కి తిరిగితే రైట్ ట్రాక్ అవుతుంది, ఇలా లెఫ్ట్కి తిరిగితే లెఫ్ట్ ట్రాక్ చేస్తుంది. అటు ఇటు ఎలా ట్రాక్ చేస్తుందో. దీంట్లో మరిన్ని కొన్ని సాంకేతిక అంశాలు అంటే దీని రేంజ్ వచ్చేసి 360 డిగ్రీస్. మన తల అంతా మన చుట్టూ మన రౌండ్గా మనం తిరగవచ్చు అనమాట. ఇంకా పైకి కిందకంటే మాత్రం 12 డిగ్రీల నుంచి 18 డిగ్రీల వరకు మామూలు మాన్యువల్గా మనం మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని బరువు వచ్చేసి 210 గ్రాములు, అంటే తేలిక ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి వీలు ఉంటుంది. ఇది తయారు చేసింది మాత్రం చైనా వాళ్ళది.
I feel nauseous, believe me. Never had a lot of shit come easy. Had to work hard, struggle just to be me. Had to rise up just so they could see me. Did what I had to do just to feed me, and what was left over I put towards my dreaming. But the only thing in life that has meaning are the things you gotta work for, believe me. Take into your hands a plan, your own hands can land your own brand. And damn, I feel like no one takes accountability. They want the credibility, convincingly unwilling to put in the hours it takes to get some power. Don't be f***ing sour, take a cold shower, scream until you're louder, work until you're prouder, and f*** all the doubters, they're just your downers.
I swear to God they all let me down. I always fought just to wear the crown. I'm f***ed off at these fucking clowns who were all taught they deserve an ounce.